గణిదా వర పాల పొల పారే ఇందో రోజాలి ఇందో రో చూ భజనీ హారీచి తోరేదీ హే భజనీ సార పిచ్చి తోరే సదాని సాయి తోరీ సదాని సాగరే

కోభతారీ రోడోారీ రోడయ తోరే కానీ తర I'm a poor రంకా తోరీ తోరే అంబా ఆ రంట్లా మారు అమ్మ భో పడిోర అంబాని ఆ తోడ అ

తోరా శోభకరణిదాం తోరా గతి ఫో మే తోరే గరి కారికే తోరే